అనేది కాదు. ఇప్పుడు చెప్పింది అంటే నాకు ఒక ఆలంబన కావాలి. నాకొక అంటే నేను ఇప్పుడు అది సృష్టించారు భగవంతుడని.
ఆ! కావాలి. హ్మ్.
నేను నమ్మాను దైవం అని.
హ్మ్.
అంటే ఎందుకు అంటే నాకు ఒక ఆలంబన కావాలి.
హ్మ్.
ఓహో! నాకు ఇది ఇది నాకు సహాయం చేయటానికి అని ఎక్కువ దాని గురించి కూడా ఎక్కువ ఆధారపడిపోయి కూడా
<laughs> ఆ! అవును. అవును. ఆ!
ఇలా వచ్చేస్తుందేమో అని అనిపిస్తుంది.
ఇదంతా ఈ కాంతి దృష్టి వస్తే తెలుస్తుంది విజయ ఇదంతా కూడా. ఇప్పుడు అంతకు ముందు ఏమవుతుందంటే, సార దృష్టికి ముందు మనకి ఏమవుతుందంటే, అది అంతా కూడా మనం చేసే అలంకరణ అది ఉంటుంది కదా!
అవునమ్మా.
అది మన మనసుని ఎంత రంజింపచేస్తుందో మీకు అనుభవం కదా! ఎందుకంటే మాకు అనుభవం ఇది.
అవునమ్మా. అవును.
ఇప్పుడు మీరు ఎలా ఉండేవారో ఉన్నారు ఇప్పుడు అక్కడ, మేము అలాగే ఉండేవాళ్ళం ఒకప్పుడు.
అవునమ్మా. అవును.
మీకు అర్థమైందా? <laughs> అందుకే మీరు చెప్పిన ఏది కూడా నేను కొట్టి ఖండించను.
అవునమ్మా.
ఎందుకంటే దాని నుంచి అలా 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 అది కాదని అక్కడ మీకు సత్యం ఏదైతే ఒక మనలో ఒక నిజాయితీ ఉన్నప్పుడు మీకు అర్థమైందా?
అవునమ్మా.
మీ జీవితాన్ని అక్కడ అర్పించినప్పుడు మిమ్మల్ని అక్కడే కూర్చోబెట్టదు అది.
అవునమ్మా. అవును.
అది ఒక అపారమైన సున్నితత్వంలోకి గెంటేస్తుంది అది మిమ్మల్ని.
ఇంకా తీసుకెళ్తుంది. అవును. అవును.
అప్పుడు మీకు ఈ సౌందర్యం ముందు ఈ సౌందర్యానికి పడిపోదు ఇది.
అవును. అవునమ్మా.
ఇక్కడ మనం ఇప్పుడు మీరు కల్పించి మనం ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అని చేస్తా ఉంటాం. కొన్ని అలంకరణలు చేస్తాం, అట్లా మార్పులు అన్ని చేస్తా ఉంటాం.
అవును.
చూసారా?
అవునమ్మా.
ఎప్పుడైతే అపారమైన సున్నితత్వంలోకి వెళ్ళిపోయిందో, ఆ ఉన్న సత్యం అక్కడ బయటపడిందో, ఆ రూపం అక్కడ శిథిలమైపోయిందో, నశించిపోతుందో, అప్పుడు మీకు అప్పుడు ఈ మనసు వీటికి రంజింపదగుతుందా అది?
ఆ! హ్మ్.
రంజిల్లదు మీకు అదే ఈ సౌందర్యం ముందు ఈ సౌందర్యం దిగదుడుపు ఇక్కడది.
హ్మ్. హ్మ్. అవును. అవునమ్మా. హ్మ్.
ఆ పారావారమైనటువంటి ఆ సౌందర్యం ముందు చూసారా?
అవునమ్మా. అవును.
ఇప్పుడు దాకా ఇది కొన్ని కల్పించి చూసారు, ఇదే ఈశ్వర మాయ అంటారు. కల్పించింది ఇక్కడ ఇది.
ఆ!
కల్పించి దానికి ఎలా ఉంటే ఇష్టమో అలా అలంకరణ చేసుకుంది.
హ్మ్.
చూసారా?
అవునమ్మా. అవును.
ఆ! చేసి దానికి ఎంతో శక్తి వచ్చినట్టు చక్కగా అలా ఉందది.
అవును. అవును. అవునమ్మా.
ఇప్పుడు ఇది ఈ నిజాయితీగా ఎప్పుడైతే ఇది ఉందో, రెండోది కోరదో ఇక్కడ,
హ్మ్.
అప్పుడు ఇది ఇది కోరితే వచ్చేది కాదు, ఇది ఉంటే వచ్చేది అనమాట ఇది.
హ్మ్. ఆ! అవునమ్మా.
అప్పుడు మీరు ఎలా ఉన్నారు? ఆత్మనిష్ఠులై ఉన్నారనమాట ఇక్కడ.
అవునమ్మా. అవును.
ఆత్మనిష్ఠులై ఉన్నప్పుడు ఇంకా రెండవది లేనటువంటి ఏదైతే ఉందో అది మీ ఉనికిలోకి వచ్చేస్తుంది అనమాట.
అవును. అక్కడ ఇంకొక మౌనం అంటారు దాన్ని, ఇంకా అలా.
ఆ! ఆ!
అవునమ్మా.
ఆ!
హ్మ్.
అమ్మ ఇక్కడ ఒకటి చెప్పాలి.
అసలు సత్యం బయటపడుతుందన్నమాట.
అమ్మ ఇక్కడ ఒకటి చెప్పాలి.
ఆ! చెప్పు.
నువ్వు కూడా అంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నాను.
చెప్పు. చెప్పు.
నువ్వు కూడా నా చిన్నతనంలో దేవుడు ఫోటో గంధం బొట్టు పెట్టేవు, పువ్వులు పెట్టేవు,
ఆ! ఆ! ఆ!
ఇవి చేసావు.
ఆ!
కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని సంవత్సరాలంటే చాలా తక్కువ టైంలోనే, అంటే నాకు ఇంకా 3 ఇయర్స్.
ఆ! ఆ!
అవును. అవును.
ఏమన్నావంటే ఎక్కడ పువ్వు పెట్టాలో తెలియట్లేదు నాకు.
అవును. చిన్ని నేను అదే చెప్తున్నాను కదా!
మొత్తం అంతా ఒకటే చైతన్యము, ఎక్కడ పువ్వు పెట్టాలో తెలియట్లేదు.
హ్మ్.
అంటే ఒక గాఢతలో, ఒక శుద్ధ భక్తిలో వాళ్ళు ఏది చేసినా అక్కడ ఒక నిజాయితీ, ఒక అర్పణతో,
హ్మ్. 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 హ్మ్.
ఒక సరెండరెన్స్ అంతే, శరణాగతి అయిపోతారు కాబట్టి ఆ స్థితి అలా కాకుండా నువ్వు 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు కూడా పువ్వులు పెడితే అది ఇది ఒకటి ఎలా అవుతుంది?
అవును. శరణాగతులవుతారు. అవును.
<laughs>
అది ఇది ఒకటని చెప్పట్లేదు.
ఈ అలంకరణ ఇవన్నీ మానసిక ఆనందాలు, నువ్వు వెనకేసుకు రాకు, ఇవన్నీ మానసిక ఆనందాలు.
నేను ఒకటి చిన్ని చిన్ని నేను ఇక్కడ ఒకటి చెప్పాను.
<laughs>
నేను వెనకేసుకు రావట్లేదు. నువ్వు జాగ్రత్తగా విను. మనం చెప్పింది ఏంటంటే ఇక్కడ అది 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు సంవత్సరాలని కూడా నేను చెప్పను నీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నీ ఏమీ కోరనటువంటి ఆ శుద్ధత్వం, ఆ శుద్ధ భక్తి నీలో ఎప్పుడైతే ఉందో చూసావా?
హ్మ్.
నువ్వు చేసేదేంటో నీకు తెలియకపోవచ్చు. నువ్వు చేసేదేమో నీకు తెలియకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇది కావాలని అక్కడ ఏమి కోరట్లేదు. ఆ నిజాయితీ నీకు అక్కడ ఉంది. నువ్వు దర్శనాన్ని కోరట్లేదు, ఏమీ లేదు. పూర్తి నీ జీవితంలో వచ్చే ఈ ఆటుపోట్లు ఏవైతే ఉన్నాయో ఏట్లకి ఏ పేరు ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
సుఖమని కానీ, దుఃఖమని కానీ, నిందొస్తే నింద కోసం దుఃఖపడటం కానీ, లేదా ప్రతీకారేచ్ఛలు కానీ ఇవన్నీ పడిపోయినాయి నీకు.
హ్మ్.
ఎందుకని? నీకొక నిజాయితీ ఉంది. నీకు తెలియనటువంటి ఆ పరమాత్ముని పట్ల ఒక నిజాయితీ ఉన్నప్పుడు వీటికి ఏమీ నువ్వు వెరవట్లేదు, అక్కడ పడిపోవట్లేదు. నిన్ను నిందించినా నిన్ను దూషణ, నిన్ను పొగిడినా ఒకేలా ఉన్నావు. ఇవన్నీ వీటిల్లో నీకు ద్వంద్వం కనిపించలేనప్పుడు ఈ ద్వంద్వానికి అతీతంగా ఉన్నది అక్కడొచ్చి ఆకృష్టమవుతుంది. నీ ఉనికిగా మిగిలిపోతుంది అది. అలా ఉన్న వాళ్ళకి నేను చెబుతున్నాను. నీకు అర్థమైందా సిన్ని?
అయితే విజయక్క పెట్టండి, పర్వాలేదు.
<laughs>
<laughs>
మీరు అయితే లైసెన్స్ అన్నమాట.
అంటే
క్లియరెన్స్ మీరు ముందు.
రాదు చిన్ని. ఇప్పుడు
ఆ!
హ్మ్.
ఎంతో మంది ఉన్నారు చిన్ని. మీరా లాంటి వాళ్ళు ఉన్నారు, పుండరీకుడు లాంటి వాళ్ళు ఉన్నారు, నయనార్లు ఉన్నారు.
హ్మ్.
మన ముందు వేళ చూస్తే ఆళ్వార్లు ఉన్నారు. వాళ్ళు ఏమన్నారు? తండ్రి, తండ్రి ఏంటో కూడా వాడికి తెలియదు. తండ్రి నిన్ను నే కోరేది ఏమీ లేదు. చూసావా?
హ్మ్.
నీకు నేను వేరుగా లేను అనేటువంటి ఆత్మనిష్టలో ఉన్నారు. ఇప్పుడు భగవాన్ చెప్పేది కూడా వాళ్ళ గురించి ఇది. అందుకే నేను ఏమంటున్నానంటే మీరు వినటంలో జాగ్రత్తగా ఉండండి ఇక్కడ.
ఆ! అది అంటున్నా, ఆళ్ళు వేరమ్మా.
ఆ!
వాళ్ళు వేరు.
చిన్ని, అదే చిన్ని.
చిన్ని, చిన్ని,
ఆ!
ఆ!
అక్క చెప్పండి.
మీరు అరుణాచలం వెళ్ళి రమణాశ్రమంకి వెళ్తే మొన్న మీరు మెసేజ్ పెట్టారు కదా, మీరే గుర్తొచ్చారని.
హ్మ్. <laughs> అవును. అంటే మీరు అయి అంత ఓన్ చేసేసుకున్నారు.
<laughs>
<laughs>
<laughs> అదే.
<laughs>
ఆ!
మీరలా పెట్టారంటేనే నాకు ఆశ్చర్యం వేసింది.
అవునా?
హ్మ్.
<chuckles>
ఓహ్!
అది అది మీరు అనుకుని చెయ్యరు.
ఎందుకంటే
అది చిన్ని కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
అవునా!
అంత ముందుకెళ్ళిన వాళ్ళు, అంత ఆ హృదయ కుహరంలో ఉండటం చేతనైన వాళ్ళు అలా ఎలా ఉంటారు అలాగా?
హ్మ్.
మీకర్థమైందా?
హ్మ్. హ్మ్.
ఏదైతే ఉన్నదో దానికి వేరుగా వాళ్ళుండరు. అప్పుడు ఏ చర్య జరిగినా సబబే.
అదే అమ్మా మొన్న విజయక్క వాళ్ళ నందికి ఆ మంచి చాలా అందంగా ఉంది ఆ నంది.
ఆ!
చిన్న నందికి అలంకరణ చేసి ఫోటో పెట్టారు నాకు.
ఆ!
మా నంది చూడండి ఎలా వెలిగిపోతున్నాడో అని పెట్టారు.
అవునా?
నేను పెట్టాను మెసేజ్, అది నంది కాదు నంది బొమ్మ అని పెట్టాను.
<laughs> అవునా?
<laughs>
నువ్వు ఎక్కడిదానివే బాబు.
నంది కాదు బొమ్మని పెట్టారు.
<laughs>
<laughs>
<laughs> ఆ!
ఇప్పుడు చెప్పు ఇద్దరిలో ఎవరిది కరెక్ట్ అంటావు?
కానీ నేను పెట్టినప్పుడు కాదు కాదు.
ఇప్పుడు ఇద్దరిలో ఎవరిది?
నేను పెట్టినప్పుడు నిజంగా తర్వాత వెంటనే అనిపించింది. తర్వాత అవును. నేను నంది బొమ్మని లేదు కదా! నా నా లోపల నంది నంది అనే పెట్టాను.
ఆ! అదే ఇప్పుడు మనం చెప్పబోతున్నాం అదే.
ఆ! అదే.
నీ దృష్టిలో అది బొమ్మ, ఆవిడ దృష్టిలో నంది.
అసలు కొంచెం కూడా ఆ! అలా
ఆ!
ఆ!
వచ్చింది తర్వాత.
హ్మ్.
ఆ! అది. <laughs> బావుంది.
ఆ! అంటే మీకక్కడ మీరు అంట్లారు మీరు బిందుకో, గిన్నెకో పెట్టలేదు కదా అక్కడ.
హ్మ్.
అవును.
నందికి నంది అని ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి దానికి పెట్టారు.
అవును. అవును చిన్ని.
హ్మ్.
నాకర్థమైంది. మీరు అంటే దాన్ని దాటి వెళ్ళిపోవాలని.
అది ఆ! ఆ!
హ్మ్.
ఆ!
హ్మ్.
అంతే. అంతే. జస్ట్ ఏంటంటే
అంతే. అంతే.
అదే చిన్ని ఇప్పుడు
అక్కడ ఒక జోక్ అది కాదు, ఇది అని కాదు.
అంతే. అవును. అంతే.
హుహు.
యాక్చువల్‌గా మన ఇంట్లో మన స్పర్శించే ప్రతి దాని పట్ల మనకు ఒక సున్నితత్వం వచ్చేస్తుంది.
అవును.
ప్రతీదీ సజీవంగానే కనిపిస్తుంది.
అవును. అవును.
ప్రతీది. ఆ!
ప్రతీదీ సజీవం అయిపోతుంది. ఎలా అంటే విజయ,
అమ్మా!
అమ్మా!
నేను పిల్లలు మా
అమ్మా ఈ గట్టిగా కూడా అమ్మా ఈ గట్టిగా కూడా చాలా గట్టి ఆ గోడ లేకపోతే ఇంకోటో, ఇంకోటో గట్టిగా కూడా తెలివు. అతి సున్నితంగా మెత్తగా తగులుతాయి చేతికి. హ్మ్.
నీకు చెప్తాను చూడు.
హ్మ్.
ఇప్పుడు మీకు కూడా తెలుసు చిన్ని. ఇప్పుడు ఎలా ఎలా ఉంటుందంటే ఇప్పుడు విజయక్క పరిస్థితి నాకు అర్థమవుతుంది. ఎలా అంటే
<laughs> నాతో అమ్మ
<chuckles>
మే
ఏదోటి నేను అంటానని నాకు పెడతారమ్మ. కావాలని పెడతారు.
కావాలని.
<laughs>
అలంకరణ అంటే పెట్టాలి.
కాదు. ఏంటి చాలా సార్లు ఇలా జరుగుతూ ఉండేదన్నమాట.
అంటే ఆవిడకి తెలుసు. ఆవిడకి దాన్ని దాటి ఏంటో తెలుసు. అక్కకి కూడా తెలుసు.
ఆ! తెలియకేం కాదు.
కానీ అది కూడా అక్కడ కూడా ఒక ఒక ప్రేమ, ఒక ఇష్టతో ఏదో ఉంటుంది కదా!
అవునవును. హ్మ్.
అవును.
ఓహ్!
ఆ!
అవును. అవును.
ఆ!
దానికి అందుకనే అది చేసి అది పెట్టి దాని నుంచి తెలుసు నాకు అర్థమవుతుంది అక్కడ.
చిన్ని ఒక మాట చెప్పనా చిన్ని, నాకనిపిస్తుంది ఇక్కడ నందికి, శివుడికి వాడి దృష్టిలో తేడా ఉండదు చిన్ని.
నంది ముందు శివుడి ముందు నంది కాదు. మీకు అర్థమైందా? ఎందుకంటే అపారమైన ఒక ప్రేమ ఉన్నప్పుడు ఆ రెండింటిని వేరుగా చూసే ఒక అది ఏమి ఉండదు అక్కడ, ఒక కల్పన ఉండదు. ఇప్పుడు భగవాన్ అన్నారు చూడు, ఈశ్వరుడు కూడా కుప్పకూలిపోతాడు ఇక్కడ. ఈశ్వర కల్పన అంత ఈశ్వరుడు కల్పన కూడా కుప్పకూలిపోతే నీకు అర్థం. ఇప్పుడే కదా మనం చెప్పుకున్నాం కదా పక్క పేరలో.
అందుకని నాకు నంది అంటే శుద్ధ భక్తి. ఇంకా అసలు అంటే నంది ఎప్పుడు నిర్మలంగా ఈశ్వరుడు తప్ప వేరే ఇంకా వేరే ఉండదు కదమ్మా. అందుకని ఎందుకో నంది అంటే చాలా ఇష్టం.
నందంటే నిర్మలం అయిపోయింది. ఇప్పుడాకా మనస్సు దాని చేష్టలతో దాని చర్యలతో ఉండేది కదమ్మా అది. ఇప్పుడు అది ఏమవుతుందంటే దానికది ఒక వివేకము వైరాగ్యంతో ఉండి, మీకు అర్థమైందా?
అవునమ్మా. అవును.
అది పూర్తిగా నిశ్చలమైపోయిన దాన్నే ఇక్కడ దాన్ని అదే నంది అంటే మీకు అర్థమైందా?
ఏదో చెప్తుందమ్మా అది మన ఏదో చెప్తుంది.
ఎప్పుడు
అవును. ఏదో తెలియచెప్తుంది.
ఏదో చెప్తా ఉంటుంది.
అవునమ్మా. <chuckles>
అంటే ఇక్కడ అంటే ఏమి కాదు, ఇక్కడ నేను అమ్మ ఒక్కసారి నేను కంప్లీట్ గా మాట్లాడతాను ఒక్కసారి.
కంప్లీట్ గా మాట్లాడు. మాట్లాడు.
అంటే మనం గుర్తించడానికి, గ్రహించడానికి ముఖాముఖిగా కాకుండా ఒక ఆలంబన అవసరమయ్యింది అంటే అది మన లోపలున్న మన దాని పట్ల ఉన్న ప్రత్యేకత ఏమో అని మనం ప్రశ్నించుకోవాలనేది నాకు ఒకటి. ఓకే, ఇది అర్థమైంది కదా?
ఒకటి ఇది ఒకవైపు.
ఇది ఇలా ఉంచు. నేను నిన్న కూడా మాట్లాడాను. నిన్న రోజా కూడా ఏదో అనన్య భక్తి అనేది నేను చెప్పారు కదా నాకు. అంటే అక్కడ టైం లేక నేను ఇంకా మాట్లాడలేదు. ఇప్పుడు మీరు భక్తి గురించి ప్రశ్న, ఇది భక్తి గురించి మాట్లాడుతున్నారు. అయితే నాకేమనిపిస్తుందంటే భక్తి జ్ఞానము రెండు ఒక్కటే, అసలు రెండు వేరు అనేది కాదు. ఎందుకు అనిపించింది అంటే నా అవగాహన చెప్తున్నాను. ఇప్పుడు ఒక మీరా కానీ, లేకపోతే ఒక తుకారం కానీ, లేకపోతే మీరు ఎవరైనా ఒక నామాన్నో ఒక దాన్నో అంటే ఒక ఆ శక్తికి ఒక పేరు పెట్టుకుని ఉన్నప్పుడు ఇంకా అది వాళ్ళకి నిరంతరం మూడు అవస్థల్లో ప్రతి వస్తువులో వాళ్ళు చూసే ప్రతి దాంట్లో కూడా దానినే గుర్తిస్తారు.